Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక్కటే అనే పదంపై ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఎవరు ఒక్కడే? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి నరుడు, ఆప్షన్ సి పర్వతములు, ఆప్షన్ డి వృక్షములు. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుడు ఒక్కడే. సెకండ్ క్వశ్చన్, దేవునికి నరులకు మధ్యవర్తిగా ఉండే నరుని పేరేమిటి? Option A Yesu, option B క్రీస్తు, ఆప్షన్ సి ప్రభువు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. థర్డ్ క్వశ్చన్, ఒక్క ప్రభువే అందరికీ ఏమై ఉండెను? ఆప్షన్ ఏ తండ్రి, ఆప్షన్ బి రాజు, ఆప్షన్ సి ప్రభువు, ఆప్షన్ డి సహకారి. ఆన్సర్ ఆప్షన్ సి ప్రభువై ఉండెను. ఫోర్త్ క్వశ్చన్, ప్రభువు ఒక్కడే గనుక ఏమేమి ఒక్కటై ఉండును? ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి బాప్తీసము, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. ఫిఫ్త్ క్వశ్చన్, క్రీస్తు ఎప్పటి వరకు నిలుచు ఒక బలిని అర్పించెను? ఆప్షన్ ఏ అమా, ఆప్షన్ బి సదాకాలము నిలుచు, ఆప్షన్ సి ప్రభువు రాకడ వరకు నిలుచు, ఆప్షన్ సి యుగాంతము వరకు నిలుచు. ఆన్సర్ ఆప్షన్ బి సదాకాలము నిలుచు. సిక్స్త్ క్వశ్చన్, ఒక్కడైన దేవుడు అందరిలో ఏమై ఉన్నాడు? ఆప్షన్ ఏ నిలిచి ఉన్నాడు, ఆప్షన్ బి స్థిరముగా ఉన్నాడు, ఆప్షన్ సి వ్యాపించి ఉన్నాడు, ఆప్షన్ డి సర్వమై ఉన్నాడు. ఆన్సర్ ఆప్షన్ డి సర్వమై ఉన్నాడు. సెవెంత్ క్వశ్చన్, యేసుక్రీస్తు శరీరము ఒక్కసారి అర్పించబడుట వలన దేనిని బట్టి పరిశుద్ధపరచబడి ఉన్నాము? ఆప్షన్ ఏ తన ఆజ్ఞను బట్టి, ఆప్షన్ బి తన చిత్తమును బట్టి, ఆప్షన్ సి తన ఉపదేశమును బట్టి, ఆప్షన్ డి తన ప్రణాళికను బట్టి.
ఆన్సర్ తన చిత్తమును బట్టి, ఆప్షన్ బి. ఎయిత్ క్వశ్చన్, ఒక్కటే శరీరము కావున ఏది ఒక్కటే అగును? ఆప్షన్ ఏ శిరస్సు, ఆప్షన్ బి దేహము, ఆప్షన్ సి ఆత్మయు, ఆప్షన్ డి హృదయము. ఆన్సర్ ఆప్షన్ సి ఆత్మయు ఒక్కటే అగును. నైన్త్ క్వశ్చన్, ఒక్క అర్పణ చేత పరిశుద్ధపరచబడు వారిని దేవుడు సదాకాలము ఏమి చేసి ఉండెను? ఆప్షన్ ఏ శుద్ధి చేసి ఉండెను, ఆప్షన్ బి నడుపుతూ ఉండెను, ఆప్షన్ సి పట్టుకొని ఉండెను, ఆప్షన్ డి సంపూర్ణులుగా ఉండెను. ఆన్సర్ ఆప్షన్ డి సంపూర్ణులుగా చేసి ఉండెను. టెన్త్ క్వశ్చన్, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము ఏమి చేయాలి? ఆప్షన్ ఏ పని చేయాలి, ఆప్షన్ బి గోజాడాలి, ఆప్షన్ సి ప్రయాసపడాలి, ఆప్షన్ డి పోరాడాలి. ఆన్సర్ ఆప్షన్ డి పోరాడాలి. లెవెన్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు ఎప్పుడెప్పుడు ఒకటే రీతిగా ఉన్నాడు? ఆప్షన్ ఏ నిన్న నేడు, ఆప్షన్ బి ఎల్లప్పుడూ, ఆప్షన్ సి యుగ యుగములకు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ట్వెల్త్ క్వశ్చన్, దేని విషయమై క్రీస్తు ఒక్కమారే చనిపోయెను? ఆప్షన్ ఏ పాపము విషయమై, ఆప్షన్ బి నీతి విషయమై, ఆప్షన్ సి క్రియ విషయమై, ఆప్షన్ డి అవిధేయత విషయమై. ఆన్సర్ ఆప్షన్ ఏ పాపము విషయమై. థర్టీన్త్ క్వశ్చన్, మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలెనని ఏమి చేయబడెను? ఆప్షన్ ఏ తీర్పు తీర్చబడెను, ఆప్షన్ బి నిర్ణయించబడెను, ఆప్షన్ సి నియమింపబడెను, ఆప్షన్ డి శాసించబడెను. ఆన్సర్ ఆప్షన్ సి నియమింపబడెను. ఫోర్టీన్త్ క్వశ్చన్, ప్రజల పాపము కొరకు క్రీస్తు తన్ను తాను ఏమి చేసుకున్నప్పుడు ఒక్కసారే బలి ముగిసెను? ఆప్షన్ ఏ అర్పించుకున్నప్పుడు, ఆప్షన్ బి అప్పగించుకున్నప్పుడు, ఆప్షన్ సి ప్రత్యక్షమైనప్పుడు, ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ ఏ అర్పించుకున్నప్పుడు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఎవరిలో మనము ఒక్క శరీరముగా ఉన్నాము? ఆప్షన్ ఏ క్రీస్తులో, ఆప్షన్ బి మనుష్యులలో, ఆప్షన్ సి దూతలలో, ఆప్షన్ డి సంఘములో. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తులో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.